Hello అండి, నేను మీ ప్రేమ. Welcome to Nariah kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను చేసిన ఈ సోడా లెమన్ అయితే మనం బయట తాగే సోడా లెమన్ ఉంటుంది కదా, సో ఎగ్జాక్ట్లీ అదే టేస్ట్తో ఇంట్లోనే ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. సో ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. నేను ఈ వీడియోలో చూపిస్తున్న ఇలాంటి ఒక సోడా బాటిల్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులోకి నిమ్మరసం వేసుకోండి. ఇలా నిమ్మరసం వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ వేసుకున్న తర్వాత అందులోకి 2 స్పూన్ల వరకు షుగర్ యాడ్ చేసుకోండి. అలాగే జస్ట్ ఒక చిటికెడు అలా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇలా షుగరు సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు అందులోకి సోడా వేసుకోవాలి. ఈ సోడా వేసుకుంటేనే మనకు ఎగ్జాక్ట్లీ మనకు బయట దొరికే సోడా లెమన్ టేస్ట్ అయితే వస్తుంది. సోడా వేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకొని అలా తాగేసేయడమే. సో ఫ్రెండ్స్, మనకు సింపుల్ అండ్ టేస్టీగా బయట దొరికే సోడా లెమన్ ఇంట్లోనే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.